ఉత్తర జన్మలలో గొప్ప జన్మ లభిస్తుంది సత్పురుషుడితో కలిసి ఉంటే. కనీసం ఆయన నువ్వు ఇలా బతకూడదురా అని తిడితే, మహానుభావుడు ఆయన చెప్పింది దాంట్లో తప్పే ఉందని ఆ తిట్లు పడినందుకు ఆయన వీడు మారతాడని దగ్గర పెట్టుకుంటాడు. తిరగబడితే అవతల పొమ్మంటాడు. కానీ దగ్గర ఉంచుకున్నాడు గుర్తుపట్టాడు అనుకోండి, నువ్వా రారా అని పిలిచి కూర్చోబెట్టుకుంటున్నాడు అనుకోండి, అదొక్కటి చాలు ఉత్తర జన్మలలో మహాభాగవతుడుగా పుట్టడానికి. ప్రహ్లాదుడు అంతటి భక్తుడుగా పుట్టడానికి కారణము సత్సంగమే. అందుకే జీవితంలో తనకి తాను గొప్పగా చెప్పుకోవడానికి ఏమైనా మిగిలిందంటూ ఉంటే ఒక్కటే, ఒక్క మహాపురుషుడు ఎవరైనా మనని చూసినప్పుడు పేరు పెట్టి పిలుస్తారా? నేను ఒక మహాపురుషుడి దగ్గరికి వెడితే, ఆ ఏమో కోటేశ్వరరావు బాగున్నావా అని అడిగారు అనుకోండి, నా జన్మ పండింది. మీరెవరు అన్నారనుకోండి, నేను చాలా ఎదగవలసి ఉందని గుర్తు. నేను ఎంత ధార్మికంగా బ్రతుకుతానో దాని వలననే మహాత్ముల యొక్క దృష్టిలోకి పెడతాను. ఇది పరమ సత్యం. అది కాదు, లలిత మర్యాదుడైనా ఆయన మాట్లాడితే చచ్చిపోయేవాడికి ప్రాణం లేచొస్తుంది. అంత గౌరవంగా మాట్లాడతాడంటే ఇతర ప్రాణులని నొప్పించేటట్టు వాక్కు వాడడు అసలు. ఆయన తన యందు అఖిలభూతములందు నొకభంగి సమహితత్వంబున బరగువాడు. ఎప్పుడూ ఒక్కటే ఆలోచిస్తాట, ఇది నాకు జరిగితే అదొకటే పరీక్ష. ఒక ప్రాణిని చెనకే ముందు అలా నన్ను చెనకితే నాకే బాధ కలుగుతుంది కాబట్టి చెనకను, ఈ మాట నన్నంటే కాబట్టి అనను, అది నాకు పెడితే కాబట్టి వాళ్ళకి పెట్టను. ఇది ఎప్పుడూ పరీక్షించుకుంటుంటాడు. ఇది వచ్చింది పుట్టుకతో వచ్చింది ఆయనకి. అందుకే ఒకరిని బాధ పెట్టడం అన్నది ఆయన జన్మలో లేకుండా పోయింది. తనయందు అఖిల భూతములందు నొకభంగి సమహితత్వంబున బరగువాడు, పెద్దల పడగన్న భృత్యునికైవడి చేరి నమస్కృతులు చేయువాడు. అసలు నమస్కారం చేయాలంటే దానికి బోలెడంత సిద్ధాంతం ఉంది. చేతిలో ఏదైనా ఉంటే నమస్కారం చేయకూడదు, ఎంత పెద్దవాళ్ళకి కూడా. చేతిలో ఏదైనా పట్టుకుని ఉన్నారనుకోండి, ఇక నమస్కారం చేయకూడదు. ఎందుకని అంటే నమస్కారం చేస్తే ప్రతి నమస్కారం చెయ్యాలి. ప్రతి నమస్కారం చేయడానికి చేతిలో ఏదైనా ఉంటే ఎలా చేస్తాడు? ఇబ్బంది పెట్టకూడదు, చేయకూడదు. భృత్యునికైవడి పెద్దలు కనపడితే, పెద్దలంటే ఆయన దృష్టిలో అందరూ పెద్దలే అసలు ప్రహ్లాదుడికి. పెద్దలు కనపడితే నమస్కారం ఎలా చేసేవాడంటేట ఏదో ఇలా నమస్కారాలు కాదు, భృత్యునికైవడి వంగి వంగి ఇలా రెండు చేతులతో వంగి పరమ గౌరవంతో నమస్కరించేవాట. భృత్యునికైవడి చేరి నమస్కృతులు చేయువాడు.
కన్నుదోయికి అన్యకాంతలడ్డంబైన మాతృభావన చేసి మరలువాడు. కంటి ముందు ఏ ఇతర కాంత కనపడనివ్వండి, ఆయన చిన్నపిల్లవాడు. మీరు ఒక మాట జ్ఞాపకం పెట్టుకోవాలి, చిన్నపిల్లవాడు కామదృష్టితో చూడకుండా తల్లి దృష్టితో చూశాడని మాట చెప్పకూడదు. వైషమ్య భావన కలగదు ఆయనకి. అసలు ఆ భావనే ఉండి పెరిగి పెద్దవాడైనప్పుడు ఎవరి యందు కూడా అసలు కామభావన ఉండదు. ఎందుకంటే నేను ఒక్క మాటతో చెప్పేస్తే మీరు అర్థం చేసుకుంటారు. ఇంత నిండు సభలో అంతకన్నా ఓ మెట్టు కిందకి దిగి నేను మాట్లాడక్కర్లేదు. పురుషుడి హృదయానికి సంబంధించినంత వరకు ఆడతనాన్ని చూస్తే పాలు పొంగుతాయి, అమ్మతనాన్ని చూస్తే నీళ్లు జల్లిన పాలలా కింద కెడతాయి. అమ్మతనాన్ని చూడడం వచ్చిన వాడికి, ఆడతనాన్ని చూడడం మరిచిపోయిన వాడికి జీవితం సౌభాగ్యవంతమైపోతుంది. అందరిలో కామాక్షి అమ్మనే చూడగలిగాడు అనుకోండి, అసలు ఆ పాలు పొంగవు, పరమ అమృత దృష్టితో చూస్తాడు తప్ప చూసి పాపం మూట కట్టుకోడు. ప్రహ్లాదుడి అలవాటేమి అంటే తన తల్లి కాక వేరెవరైనా కనపడితే మా అమ్మ కాదు కదా అన్న భావన ఉండదు. మా అమ్మే, మా అమ్మే అయితే వాళ్ళ బిడ్డలు ఈయనకి ఏమవుతారు? నా సోదరులే. అందుకే అందరి ఎడల సోదర భావన చేయగలిగాడు. నేను రాజు కొడుకుని, ఆమె రాజు భార్య కాదు, మా అమ్మ మహారాణి, ఆవిడే ఉంది దాసి అండవు, మా అమ్మే అంటాడు. ఇప్పుడు దాసి అన్న భావన ఉంటుందా, మా అమ్మ అన్న భావన ఉంటుందా? ఇప్పుడు దాసిని కూడా దాసిగా మాట్లాడతావా, అమ్మతో మాట్లాడినట్టు మాట్లాడతావా? ఎంత మర్యాదగా ఉంటుంది ఆ మాట. సంస్కారం అవ్వడానికి లోపల గుణం ఉంటుంది. గుణం ఉంటే కానీ సంస్కారం ఏర్పడదు. ఎంత గొప్ప గుణములున్నవాడో చూడండి. యథార్థానికి ఈ ఒక్క పద్యం.